అసలు రాజకీయ పార్టీలు మనం ప్రజలకి ఏం చేయాలి, ప్రజలు మన ఎన్నుకొనుకున్నారు, రాష్ట్రానికి ఏం చేయాలి, జిల్లాకి ఏం చేయాలి, మండలానికి ఏం చేయాలి, గ్రామానికి ఏం చేయాలి అనేటువంటిది పోయి వ్యక్తిగత దోషంలో వ్యక్తి ప్రాబల్యం ఎక్కువైపోయింది, వ్యక్తి పూజ ఎక్కువైపోయింది. ఇది దీన్ని నా రాజకీయ నాయకులు కాదు, ఏ ఒక్కరు కూడా ఆలోచించటల్లా. ఎందుకని నాకెందుకు అనుకుంటున్నారు ప్రజలు, రాజకీయ నాయకులు వాళ్ళకేం కావాలనుకుంటున్నారు, నాకెందుకు అనుకుంటున్నారు కదా, మనకేం కావాలనుకుంటున్నారు. కానీ ఈ ప్రజలు కూడా ఎలా మార్పు చెందుతున్నారంటే, ఓట్లు రా ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ సాధారణంగా ఎన్నికలు వస్తున్నాయి. నన్ను ఇప్పుడు అడిగారు మీరు ఎవరు రావాలనుకుంటున్నారని. తెలుగుదేశం, జనసేన, ఇతర పార్టీలు కలిసిన అలయన్స్ రావాలనుకుంటున్నానండి అన్నాను. నిజంగా వాళ్ళు వస్తారు కూడా. కానీ ఎందుకు వస్తారు అని అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు డబ్బుని ఇస్తున్నారు, ఓట్లు డబ్బుతో కొంటున్నారు ఓట్లని. ఈ డబ్బు ప్రజలు పుచ్చుకుంటున్నారు. ప్రజలు పుచ్చుకోవడం తప్ప, ప్రభు రాజకీయ వర్గాల వాళ్ళు ఇవ్వడం తప్ప అంటే ఉభయల్ది తప్పే, పొరపాటే. కానీ ఇస్తున్నారు, వద్దనచ్చగా ప్రజలు అనరు. మామూలుగా రాజకీయ నాయకులు మనం ఇస్తున్నాం, వాళ్ళు వేస్తున్నారుగా, ఇస్తున్నారు. ఒక బ్రాందీ పొట్లం, ఒక బిర్యానీ పొట్లం ఇస్తున్నారు, ఒక బ్రాందీ సీసా ఇస్తున్నారు, రెండు వేలు మూడు వేలు ఇస్తున్నారు. ఓపెన్గా నేను చెబుతున్నాను, పుచ్చుకుంటున్నారు. మనకేంటి వాళ్ళు కరెక్టా? మనకి బ్రాందీ పొట్లం వచ్చింది, మనకి బిర్యానీ పొట్లం వచ్చింది, బ్రాందీ సీసా ఇచ్చారు, తాగాం, రెండు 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 వేలు డబ్బు ఇచ్చారు అని నిజంగా ఈ పేద ప్రజలు కానీ మధ్య మధ్య తరగతి ప్రజలు కానీ వాళ్ళు నిజాయితీగా ఉంటారు. The so called విజ్ఞానులైన వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, నేను చదువుకున్నాను, నేను జ్ఞానవంతుణ్ణి, నాకు అన్నీ తెలుసు, నేను మహాపండితుణ్ణి, నాకు నాకు అన్నీ తెలుసు అన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, సోకాళ్ళు వైట్ కాలర్స్ అందరూ కూడా ఓటు వేయటల్లా ఈ ఈ పుచ్చుకున్న వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళలో నిజాయితీ ఉంది. ఎందుకంటే బిర్యానీ పొట్లం తీసుకున్నారు, బ్రాందీ బాటిల్ ఒకటి తీసుకున్నారు, రెండు వేలు పుచ్చుకున్నారు. కనుక ఒక ఆయనకి వేయాలంటే వారికి వేయాలి, వాళ్ళ దగ్గర పుచ్చుకున్నాం కనుక వాళ్ళు వేస్తున్నారు.